దేవుడికి మహిమ కలుగు. చెప్పండి, నా మీద ఏ దోషం లేదు, ఏ తప్పు లేదు, నేను తప్పు చేయలేదా కదా అంటాం. పొద్దున్న లేవగానే వద్దురా, చెయ్యకరా, ఇదిరా అంటాం మనమా? అంటాం. ఏ తప్పైనా దేవుడు తప్పు లెక్కేస్తాడు. కానీ ఆయన అంట మన ప్రతి దోష పాపాన్ని తుడిచినాడు. దేవుడికి స్తోత్రం. యోసేపు ఫలించేటి కొమ్మ, మరి యోసేపు ఫలించొద్దు కదా. యాకోబు విషయం చూస్తే యోసేపు ఫలించొద్దు, కానీ ఎన్ని దీవెనలు దేవుడు అనుగ్రహిస్తుండంట. 24వ వచనంలో మనం చూస్తే,
యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మొదటి పాయింట్ పెట్టుకోండి, ప్రేయర్ పాయింట్ మొదటిది ఏంటంట?
హస్తబలము.
యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరిది హస్తబలము? పరాక్రమశాలిగా మనకు పనిచేస్తుందంట. ఆయన పరాక్రమశాలిగా మనకు పనిచేస్తే మరి ఏ పరాక్రమం ఉంది, ఏది డిస్టర్బెన్స్, ఏది కూడా మనకు పని చెయ్యదు. దేవుడికి స్తోత్రం. ఆయన యోసేపుకి ఇచ్చినట్టు ఇంత గొప్ప ఆధిక్యత యాకోబుని బట్టి. యాకోబు మిస్టేక్ చేసిండు తండ్రి దగ్గర, కానీ దేవుని దగ్గర వణికిండంట. వణకాలి మనం. తప్పు చేసినా మాట్లాడినా ఏం చేసినా దేవా నీ దగ్గర నేను వణుకుతా. వణికినందుకే యోసేపుకి ఇన్ని బ్లెస్సింగ్స్ వచ్చినాయంట. ఈరోజు నీకు నాకు దేవుడు అదే ప్రజెంట్ చేస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన. దేవునికి స్తోత్రం. ఫస్ట్ పాయింట్ ఏంటి? పరాక్రమశాలి అయిన దేవుడు నాకు తోడు. రాసుకున్నాం. దేవునికి స్తోత్రం. రాసుకోవడం వల్ల చాలా గుర్తుంటది మనకి. దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ ప్రేయర్ పాయింట్ ఏంటంట? యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము. మనం అంటే కొంతసేపటికి జర సాయంకి గాడిదాకా చెయ్యంది అంటే ఏం చేస్తాం? సగం తవ్వలు వదిలేస్తాం కదా. కానీ దేవుడు వదలడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎవ్వరిని వదలడు. ఎన్నో మాటలు చెప్తాం, ఎన్నో మాటలు ఒప్పందం చేస్తాం, నేను నిన్ను ఇది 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 అని, కానీ నడితోవలు వదిలేస్తాం. కానీ దేవుడు అట్లా వదిలేయడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాయన? యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని విల్లు బలమైనదగును. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు నుంచి మన బలమైన కార్యాలు మొదలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫస్ట్ పాయింట్ అయిపోయింది. ఎవరిది ఇది? యాకోబు ఒక కుమారుడైన యోసేపుది. యాకోబు ఆశీర్వాదాలు చూసినాం కదా, శపించమని తయారైపోయినట్టు యాకోబు సంతతికి. శాపం ఎవరి మీద పనిచేయదు. దేవుడికి స్తోత్రం. ఆయన ఆశీర్వాదానికి కారకుడు, ఆశీర్వదించడానికి మనల్ని భూమి మీద సిద్ధపరిచిండు. దేవుడికి స్తోత్రం. ఏమంటుంది 24వ కృప దయచేయండి, మీ ధన్యతనివ్వండి, నీ మహిమతో నింపండి, అన్ని రంగాలు ఆశీర్వదించండి, అబ్రహాం సంతానంగా నిలబెట్టండి ప్రభు. వచ్చిన బిడ్డలు ప్రభా వచ్చినట్టుగా వెళ్లకుండా 5 తండ్రి వాగ్దానాలు, ప్రార్థన పాయింట్లు ప్రభా బిడ్డల యొక్క జీవితాలలో ప్రభా నా తండ్రి దీవించి పరాక్రమం గల దేవుడు, సహాయం చేసే దేవుడు, బండైన దేవుడు కదా నా తండ్రి యేసయ్య నాయన, నువ్వే సర్వశక్తిమంతుడు.
దేవుడు కదా ప్రభా. ప్రతి వాగ్దానం మా అందరి జీవితాల్లో నెరవేర్చి ప్రభా, నూతన కార్యాలతో నింపబడి అద్భుతంగా నడుస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.